అందరికీ నమస్కారం. మన ఈశ్వర్ రెడ్డి నగర్ వాసులు, పెన్నానగర్ వాసులకి అందరికీ ఈ సోమవార పంచాయతీ ఏ విధంగా ఈ శేఖర్ యాదవ్ అనే సర్పంచ్ ఏ విధంగా గెలిచాడు, ఏ విధంగా శేఖర్ యాదవ్ సర్పంచ్ అయ్యాడని చెప్పి అందరికీ తెలుసు. ఎవరు ఇతనికి ఏకగ్రీవంగా ఎవరు గెలిపించారనేది వైఎస్ మహమూద్ మా నాన్న ఇతనికి ఏకగ్రీవం చేపించింది. ఈయన ఇప్పుడు ఆ రోజు మొత్తం అంతా ఏమి చేసుకోలేక అంతా మనము ఇంకా పార్టీలో చేరక ముందే అప్పుడు ఇతనికి ఏకగ్రీవం చేసి ఇది ఒక గిఫ్ట్గా అప్పుడు అతనికి ఇచ్చిండాము. కానీ అక్కడ దౌర్జన్యాలు జరిగే చూసి నేను అక్కడ నిలబడలేకపోయినాను. అక్కడ నుంచి వచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత నేను మళ్ళీ పార్టీలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మళ్ళీ పెద్ద ఆయనకు టికెట్ రావడం జరిగింది. పెద్ద ఆయన సమక్షంలో పెద్ద ఆయన మద్దతుగా మేమంతా నిలబడడం జరిగింది. ఈసారి కూడా ఇప్పుడు పెన్నానగర్, ఈశ్వరెడ్డి నగర్, సోమవారి పంచాయతీ మొత్తం అంతా కలిసి మనము మన సత్తా ఏమనేది చూపించి ఇప్పుడు ఆ విధంగా ఏకగ్రీవాలు అనేది ఏముండవు. మొత్తం ఏమన్నా ఉంటే ఇప్పుడు ఎలక్షన్ ఉన్నాయి. ఇప్పుడు పెద్ద ఆయనకు ఏ విధంగా మనం మెజార్టీ తెచ్చుకుంటాం అనేది మనం చూపిస్తాము. మన సత్తా ఏమనేది చూపిస్తాము. పెన్నానగర్, ఈశ్వరెడ్డి నగర్ లో మన మన వాళ్ళందరూ ఎంతమంది ఉన్నారో వాళ్ళందరూ కష్టపడి కృషి చేసి మనం అంతా పెద్ద ఆయనకు ఏ విధంగా గెలిపించుకోవాలనే ఇదే ఆలోచనతో మనం ముందుకు సాగుదాం. ప్లస్ మనం ఈ ఏరియాలో మొత్తం మనకు ఏ విధంగా ట్రాక్టర్లు నడుస్తున్నాయి, ఇప్పుడు మన బస్సు మురళన్న చెప్పారు, అందరు చెప్పారు ట్రాక్టర్లతో ఏ విధంగా తోలుతున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అనేది చెప్పి అన్నీ మనము తప్పి అన్ని పోయి మనము మళ్ళీ సాధారణంగా మన అందరికీ అందుబాటులో ఉండేటట్టు, అందుబాటు ధరలో అన్ని ఇసుక అయినా ఏదైనా మనకు అందేటట్టు చేయాలంటే మనం పెద్ద ఆయనకు గెలిపించుకొని మన పెద్ద ఆయనకు తీసుకొని రావాలి. మనం ఖచ్చితంగా అంతా చేద్దామని చెప్పి అందరికీ కోరుతున్నాను.